So thank you so much Mehboob, thank you Uday master, Noel అన్న, రోల్ రైడ్ అన్న, ప్రత్యూష గారు అండ్ శోభ. సో కంగ్రాట్స్. టాప్ సెవెన్లో, టాప్ సెవెన్ కదా, టాప్ సెవెన్లో రావడం అనేది చిన్న విషయం కాదు. ఎంత ఫైట్ చేస్తే లోపల అది అంటే మనం అనుకుంటాం బయట బిగ్ బాస్ షో చూసినప్పుడు లోపల లొల్లి పంచాయతీలు అవి ఇవి అవుతూ ఉంటాయి. చిన్న లాజిక్, మనం బ్యాచిలర్గా ఉన్నప్పుడు ఇక్కడ బ్యాచిలర్గా ఎంతమంది లైఫ్ లీడ్ చేసారు? బ్యాచిలర్గా ఇంతకుముందు ఒక రూమ్లో ఉండి ఫ్రెండ్స్ అది ఇది. ఒక గిన్నె దోమకపోతేనే అరే ఆడు చూసినా అరే గిన్నె దోమలేడాడు ఈరోజు ఆడు దోమాలరా అని చెప్పేసి ప్లేట్లు పట్టుకొని కొట్లు కొట్లాడుకుంటారు ఫ్రెండ్సే ఒక వన్ మంత్ ఉన్నందుకు. అలాంటిది బిగ్ బాస్ హౌస్లో వన్ నాట్ ఫైవ్ డేస్ ఉండి డెఫినెట్లీ ఒకరి మీద ఒకరు ఖచ్చితంగా ఇలాంటివి అవుతుంటాయి. బట్ బయటికి వచ్చిన తర్వాత అందరం కలిసే ఉంటాం. ఇందాక చెప్పినట్టు బయటికి రాగానే అందరూ లైక్ పోరాళ్ళందరూ కార్లు వల కొట్టడాలు అవన్నీ చేసిర్రు. కానీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, రేపు వాళ్ళందరూ కలిసి మంచిగానే ఉంటారు. మళ్ళా మేమందరం లోపల ఎన్ని పంచాయతీలు పెట్టుకున్నా మళ్ళీ బయట అందరం ఫ్రెండ్స్ అయినాం. సో అలాంటి షోనే బిగ్ బాస్ షో. మీరు బయట బాగా లైక్ మనసుకు తీసుకుంటారు, బట్ బయటికి వచ్చిన తర్వాత మేము మనసులో ఏం పెట్టుకోం. సో లాస్ట్కి ఎవరైతే అంత పర్సనల్గా తీసుకొని పలగొట్టిర్రో మీరే ఫూల్స్ అవుతారు చూడుర్రి ముందు ముందు. సో నేనైతే అట్లా పలగొడితే, నేనైతే మా ఫ్యామిలీ ఉన్నప్పుడు అట్లాంటి పలగొడితే నేను డైరెక్ట్ కార్ వెనక గేరు ముందడి గేరు వేసుకొని ఎక్కించి పోయేటోడిని. సో వాళ్ళు మంచోళ్ళు కాబట్టి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, నేను మంచోడిని కాదు. సో అలాంటివి చేయకండి, ఎందుకంటే మీకు పేరెంట్స్ ఉన్నారు, మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు. సో నెక్స్ట్ టైం అలాంటివి చేయకండి దయచేసి. అండ్ ఇంకో సరే అపార్ట్ ఫ్రమ్ that ఇక సాంగ్ గురించి చెప్తున్నా. సో ఈ సాంగ్ నాకు చాలా ఇష్టమైన సాంగ్ ఇది. ఎప్పుడో సిక్స్ మంత్స్ బ్యాక్ నేను విన్నా, విన్న తర్వాత మళ్ళీ ఎందుకో ఒక చిన్నగా నాకు ఎందుకో ఈ గ్యాప్లో ఒకటి సాంగ్ చేయాలి, ఎందుకంటే సోషల్ మీడియాలో చాలామంది ఫేమస్ అవుతున్నారు. సో మళ్ళీ నేను కూడా ఎంత సినిమాలు చేసినా కూడా నాకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అంటే నాకు ఇష్టం. సో అందరికీ అవైలబిలిటీ అనమాట సోషల్ మీడియా ప్లాట్ఫామ్. ఇందాక చెప్పినట్టు ఫ్రీగా పోస్ట్ పెట్టచ్చు, ఫ్రీగా చూడొచ్చు. సో అట్లా నాకు ప్రతి ఒక్కరూ నేను ఉండాలి, ప్రతి ఒక్కరూ నా మా మొబైల్లో లైక్ సోహెల్ గారు కనబడ్డారు రాబాయ్ అని చెప్పేసి ఒకసారి చూసుకోవాలి సాంగ్ అని చెప్పేసి చేసిన ఈ song. So thank you so much Afroz and Seenu మంచి సాంగ్ ఇచ్చినందుకు. అండ్ రమేష్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా కేరళలో అంతమందిని తీసుకుపోయి ఫ్లైట్లు వేసి అక్కడ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా పెద్ద సినిమా కెమెరా పెట్టి సో అంత అవుట్పుట్ ఇచ్చిండు రమేష్. సో అంత కష్టపడినందుకు ఒక పెద్ద ప్లాట్ఫామ్ కావాలంటే నివృత్తి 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 నా పేరు నివేత నివేత అని వస్తుంది, Nivruthi Nivruthi vibes. So thank you so much అండి మా సాంగ్ని మీ ప్లాట్ఫామ్లో తీసుకున్నందుకు. I'm very happy. And ఇందాక మాట్లాడుకున్నాం కదా, సోషల్ మీడియా లైక్ ఎంత ఇంపాక్ట్ వస్తుందంటే జనాల్లో. ఒకప్పుడు ఎవరికి టాలెంట్ చూపించుకోవడానికి కరెక్ట్ ప్లాట్ఫామ్ లేకుండే, కానీ ఇప్పుడు సోషల్ మీడియా అనేది బిగ్గెస్ట్ ప్లాట్ఫామ్ అయింది. మీరు చూసినట్లయితే పెద్ద పెద్ద సినిమాల్లో కూడా సోషల్ మీడియా నుంచి వచ్చి యాక్ట్ చేసే వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అగ్గిపెట్ట మచ్చ కూడా కనబడ్డాడు ఒక సినిమాలో, ఏది మన కిరణ్ అబ్బవరం సినిమాలో లాస్ట్ టైం ఒక సినిమా వచ్చింది. సో చెప్తున్నా ఎగ్జాంపుల్. సో అట్లా కూడా వస్తున్నారు. సో చాలామంది, so very happy for them. అందరికీ చిన్న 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 అయినా పెద్ద అయినా ఏదైనా కూడా ప్లాట్ఫామ్ నుంచి మంచి ఫేమ్ సంపాదించుకొని సినిమాల్లో ఎంటర్ అవుతున్నందుకు చాలా హ్యాపీ ఉంది. నేను ప్రతి దగ్గర ఒకటే చెప్తున్నా, బాలీవుడ్లో సుశాంత్ సింగ్ రాజ్పూత్, షారూఖ్ ఖాన్, మీరు కన్నడలో యష్, మన శివకార్తికేయన్ గారు తమిళ్లో, అండ్ కెవిన్ కూడా కొత్తగా Kevin Kevin yeah Kevin. So వీళ్ళందరూ ప్రతి ఇండస్ట్రీలో చిన్న టీవీ నుంచి, యాంకరింగ్ నుంచి, యూట్యూబ్ నుంచి స్టార్ అయిన వాళ్ళు వీళ్ళందరూ. సో ఇలాగే మన తెలుగులో కూడా ఎవ్వరు సీరియల్ చేసినా, లేకపోతే యాంకరింగ్ చేసినా, లేకుంటే చిన్న లైక్ యూట్యూబ్లో నుంచి వాళ్ళ వాళ్ళ టాలెంట్ కానీ, లేక వాళ్ళకి వాళ్ళు what they are capable for అని చెప్పేసి వాళ్ళు చూపించడం అలాంటివి చేస్తున్నప్పుడు తెలుగు ప్రజల దగ్గర నుంచి కూడా ఒక్కటే కోరుకుంటున్నాను, అలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చి సినిమా చేస్తే వాళ్ళని కూడా స్టార్ చేయండి మీరు, అదొక్కటే కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి అక్కడ నుంచే వచ్చిన నేను కూడా నా ఫైనాన్షియల్ స్ట్రగుల్ అవన్నీ ఉండడం వల్ల నేను సీరియల్ చేసిన, బిగ్ బాస్కి పోయినా, so you know albums short ఫిలిమ్స్లు చేసిన అప్పట్లో. సో ఇవన్నీ చేస్తూ ఉన్నా నేను. సో ఈ రోజు ఈ స్థాయి వచ్చిందంటే కేవలం కారణం నాకు నాకు టీవీ ఇండస్ట్రీ, అది కూడా స్టార్ మాలో నేను చేసినందుకు. సో సో నేను అదే చెప్తున్నాను. సో తెలుగు ఇండస్ట్రీలో కూడా అలా ఒక స్టార్ని మీరు పుట్టించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అందరు ఎవరు వచ్చినా కూడా, నేననే కాదు ఎవరు వచ్చినా కూడా ఏ ప్లాట్ఫామ్ నుంచి అది ఒక్కటే కోరుకుంటున్నాను, మన మనమే ఎంకరేజ్ చేసుకోవాలి. ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన వాళ్ళని మీరే మా బ్యాక్గ్రౌండ్ అని చెప్పేసి నమ్ముతూ మేము సినిమాలు చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. నెక్స్ట్ బూట్ కట్ బాలరాజు ఉంది, సో అది కూడా రిలీజ్కి ఉంది. సో ఆ సినిమా కూడా లైక్ ఫుల్ ఎంటర్టైన్మెంట్, సో అది కూడా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And Gammat song Phani Poojitha, thank you so much. ఇక్కడ లేదు తను పాపం, చెప్పగానే వచ్చి లైక్ ఒక్క మాట మాట్లాడకుండా ఫెసిలిటీస్ నాకు ఏసీలు కావాలి అది కావాలని చెప్పేసి లేకుండా పాపం వచ్చి సాంగ్ చేసి వెళ్ళింది. So thank you so much Phani Poojitha, and thank you master. So Vijju master, thank you so much. And ఇంకా thank you Seenu. So అందరికీ thank you so much. ఇంకా నేను ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు, బట్ ఒక్కటే లాస్ట్కి అందరికి ఒకటే చెప్తున్నా, యూట్యూబ్ నుంచి వచ్చినా, ఎక్కడి నుంచి వచ్చినా, సీరియల్ నుంచి వచ్చినా, యాంకర్ నుంచి వచ్చినా, ఏమైనా కూడా ఒక్కటే ఒకటి ఏదో చెప్దాం అనుకున్నా మర్చిపోయాను.